పృథుశక్తిన్ గజమాజలగ్రాహముతో పెక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తనలావు వైరిబలమున్ చింతించి మిథ్యామనోరథమెంకేటికి దీని గెల్వ సరిపోరంజాల రాదంచు సవ్యధమై ఇట్లను పూర్వపుణ్యఫల దివ్యజ్ఞాన సంపత్తితో. గజరాజు అనేక సంవత్సరాలు తన బల పరాక్రమాలతో పోరాడి తన శక్తిని మొసలి శక్తిని చింతన చేసి ఇక దీనితో పోరాడలేనని నిర్ణయించుకుని పూర్వజన్మ సుకృత ఫలితంగా జ్ఞానముదయించగా ఈ విధాన తలపోయుచున్నాడు. ఏ రూపంబున దీని గెల్తు ఇటమే దేవేల్పు చింతింతు ఎవ్వారింజీరుదు ఎవ్వరడ్డమిక నివ్వారి ప్రచారోత్తమున్ వారింపందగు వారలెవ్వరఖిల వ్యాపార పారాయణుల్ లేరే మృక్యద దిక్కుమాలిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకుల్. ఏ విధంగా ఈ మకరిని జయిస్తానో, నన్ను రక్షించేవారెవరు? ఏ దైవాన్ని నేనిప్పుడు చింతన చెయ్యాలి? అట్టి రక్షకుడైన ఆ దైవానికి నా మృక్కులు అని పరిపరి విధాల చింతన చేస్తూ విలపిస్తున్నాడిలా. నానానేక పయోధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరణీ నాధుండనయ్యుండే మద్దానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండలేక నీరాస నిటేల వచ్చితి భయం బెట్లో కదే ఈశ్వరా. ఈ మహారణ్యంలో అనేక సంవత్సరాలు సత్కరింపబడి చందనలతా వృక్ష ఛాయల్లో హాయిగా జీవించి ఉండలేక అహంకారంతో మోహపూరిత బుద్ధితో నీరాశతో ఈ మడుగులో చొరబడి దిక్కులేక ఇలా చిక్కుబడిపోయాను. ఈశ్వర, ఈ దుస్థితి తొలగేదెట్లా అని విలపిస్తున్నాడు కరిరాజు.
యవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తనయైన వాడెవ్వడు వానినాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. దేవా దేవా ఏ పరంధాముని పావన మానసం ప్రసవించింది ప్రకాశమానమైన జగత్తును. ఎవ్వనిలో లీనమై ఎవ్వనితో విలీనమయ్యున్నదో విస్తుపరిచే మహత్తరమైన ఈ జగత్తు. ఇంతటి ఐశ్వర్య రూపమైన జగజ్జననానికి కారణుడైన పరమేశ్వరుడెవ్వడు? ఆద్యంతరహితుడైన వాడు, జీవకోటికి హితుడైన పరమేశ్వరుడెవ్వడు? ఈ సర్వము తానే అయిన వాడెవ్వడు? అంతటి ఈశ్వరుణ్ణి శరణు వేడుతున్నానన్నాడు. ఒక పరి జగములు వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్ధ సాక్షియగునై అకలంకుని ఆత్మమూలు నర్ధితలంతున్. సర్వేశ్వరుని సంకల్పంలోంచి సముద్భవించింది జగము. పరమాత్మ తన విలాస విన్యాసం కోసం ఒక పర్యాయం జగత్తును వ్యక్తం చేసి మరో పర్యాయం తనలో లయం చేసుకుంటాడు. ఈ రెండు ప్రక్రియల సూత్రధారి పాత్రధారి పరమాత్మయే. సమస్తానికి మూలమై సాక్షిగా అసంగుడై అలరారుతుంటాడు కలంకం లేని అకలంకుడైన పరమాత్మ. అట్టి పరమాత్మను చిత్తమునందు ధ్యానించి రక్షించమని అర్థించి ప్రార్థిస్తున్నాడు గజరాజు. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వల ఎవ్వడు ఏకాకృతి వెలుగునతనినే సేవింతున్.
సమస్త లోకములు, సకల లోకపాలకులు, లోకమునందు నివసించు సర్వప్రాణులు అంతమైన పిమ్మట ఏ లోకములు లేనటువంటి అలోకమైన స్థితిలో పరిస్థితిలో ఏకాంతుడై మహాచీకటి కవ్వల మహోజ్వల పరంజ్యోతి అయి ప్రకాశించు పరమాత్ముణ్ణి సేవిస్తున్నానని మొరపెట్టుకున్నాడు గజేంద్రుడు. నర్తకుని భంగి పెక్కగుమూర్తులతో నెవ్వడాడు మునులున్ దివిజుల్ కీర్తింప నేరరెవ్వని వర్తనమురులెరుగరట్టి వాని నుతింతు. నర్తకుడైన వాడు లయానుగుణంగా అడుగులు వేసి నర్తిస్తూ, మరోవైపు అనేక పాత్రల స్వరూప స్వభావాలను పోషించి అభినయిస్తూ, ఇంకోవైపు ప్రేక్షకులను గమనిస్తూ తన ఎరుకలో తానుండి కళారూపాన్ని రక్తి కట్టించినట్లు అఖండ స్వరూపుడై అసంఖ్యాక రూపాల పాత్రలతో, వృత్తులతో, చిత్త ప్రవృత్తులతో ఈ విశ్వరంగస్థలిపై జీవన్నాటకాన్ని రక్తి కట్టిస్తున్న ఆ మహానర్తకుడెవరు? మునుల, యోగుల, జ్ఞానుల మనోనయనాలకు పరిపూర్ణంగా అందని రసకందాయక రంగనాథుని స్తుతిస్తున్నానంటాడు గజేంద్రుడు. ముక్త సంగులైన మునులు, దిదృక్షులు, సర్వభూతహితులు, సాధుచిత్తుల సదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కునాకో. జీవన్ముక్తులై సతత సంతోషవర్తనులై విషయ సంగత్వమును వీడిన మునులు, దివ్య దర్శనాన్ని కాంక్షించే యోగులు, సర్వప్రాణికోటి శ్రేయస్సును కోరే హితులు, సాధు సత్పురుషులు, సత్యవ్రత నిష్ఠా గరిష్ఠులు ఏ మహితాత్ముని దివ్యపాదమును బాహ్యాంతరములయందు కొలిచెదరో అట్టి దివ్యపాదుడైన దేవదేవుడు దిక్కునాకని స్తుతిస్తున్నాడు. శాంతున కపవర్గ సౌఖ్య సంవేదికి, నిర్వాణ భర్తకు, నిర్విశేషునకు, ఘోరునకు, గూఢునకు, గుణధర్మికి, సౌమ్యునకధిక విజ్ఞానమయునకు, అఖిలేంద్రియ ద్రష్టకు, అధ్యక్షునకు, బహుక్షేత్రజ్ఞునకు, దయాసింధుమతికి, మూల ప్రకృతికి, ఆత్మమూలునకు, జితేంద్రియ అజ్ఞాపకునకు, దుఃఖాంతకృతికి, నెరి అసత్యమనిడి నీడతో వెలుగుచునుండు నెక్కటికి మహోత్తమునకు, నిఖిల కారణునకు, నిష్కారణునకు నమస్కరింతు నన్ను మనుచు కొరకు ఈశ్వరా.
ఈశ్వరా. శాంతస్వరూపునకు, మోక్ష సౌఖ్యమెరిగిన వానికి, మోక్ష ప్రదాతకు, సకల విజ్ఞాన జ్ఞానమయునకు, సృష్టి రచనకు హేతువైన ప్రకృతి స్వరూపునకు, ప్రకాశస్వరూపునకు ప్రణతులెడ్డాడు కరిరాజు. పావకుండర్చుల భానుండు దీప్తుల నెబ్భంగిని గిడింతు రెట్లడంతురా క్రియనాత్మక రావలి చేత బ్రహ్మాదుల వేల్పుల అఖిల జంతుగణముల జగముల ఘననామరూప భేదములతో మెరయించి తగనడంచు నెవ్వండు మనము బుద్ధీంద్రియంబులు తనయై గుణ సంప్రవాహంబు నెరపు. స్త్రీ నపుంసక పురుషమూర్తియునుగాక తిరియగ మర నరాది మూర్తియునుగాక కర్మగుణ భేద సదస ప్రకాశిగాక వెనుక నన్నయు తానగు విభుదలంతు. సూర్యుడు తన కాంతులతో ఈ ప్రపంచాన్ని ప్రకాశింపచేసినట్లు ఏ పరమేశ్వరుడు ఈ జగమంతటినీ ప్రకాశింపచేయుచున్నాడో, సృష్టి స్థితిలయాలను సమర్థవంతంగా నిర్వర్తించుచున్నాడో, మనోబుద్ధ్యాది సకలేంద్రియాలకు ఎవడు కర్తో ఆ పరాత్పరుడు స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కాదు, నరుడు కాదు, అమరుడు కాదు. అయినప్పటికీ గోచరించే రూపాలన్నీ గోవిందుని ప్రతిరూపాలే. సమస్త వెలుగులు ఆయన కనుపాపల దీపాలే. జీవకోటి రూపాలన్నీ అనంతుని ఆత్మదీపాలే. అటువంటి విశ్వవిభునికి వినతులు విన్నవించాడు విచారవదనుడైన కరిరాజు. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో కలడు కలండనెడువాడు కలడో లేడో.
ఆశ వీడి నిరాశ నిస్పృహలతో దేహపటుత్వము మనోధైర్యము నీరసించగా, అధైర్యము ఆవహించగా, దీనులైన వారి యందు పరమయోగుల యందు పరమాత్మ కలడంటారు. సర్వదిక్కుల యందు సర్వేశ్వరుడు వ్యాపించి ఉన్నాడంటారు. అందరూ కలడు కలడంటున్న భగవంతుడు అసలున్నాడా లేడా అని సందేహించి వ్యాకులత చెందుతున్నాడు ఇభలోకేంద్రుడు. కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమి లేములు లేక కలుగువాడు. నా కడ్డపడరాడే నా కడ్డపడరాడే నలిన సాధువుల చేపడిన సాధుల కడ్డపడెడువాడు. చూడడే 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 నా పాటు చూపుల చూడక చూచు వారల కృప చూచువాడు. లీలతో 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 నా మొరాలింపడే మొరగుల మొరలెరుగుచు తన్ను మొరగువాడు. అఖిల రూపులు తన రూపమైన వాడు, అఖిల రూపులు తన రూపమైన వాడు, ఆది మధ్యాంతములు లేక అలరువాడు, ఆది మధ్యాంతములు లేక అలరువాడు. భక్త జనముల భక్త జనముల దీనుల పాలివాడు. వినడే చూడడే తలపడే వేగరాడే, వినడే చూడడే తలపడే వేగరాడే. కలిమిలేములు పేద గొప్ప జ్ఞాని అజ్ఞాని మున్నగు తారతమ్యములు చూడక సమత్వం వహించే కరుణాంతరంగుడైన పరమాత్మ నన్ను రక్షించడా, నాపై దయ ప్రసరించడా, నా మొరాలింపడా? సృష్టి అందలి సమస్త రూపములు తానైనవాడు, ఆది మధ్యాంతములు లేక అలరువాడు, భక్తజనులను దీనులను పరిపాలించేవాడు.
నా వేదన వినడే, నా ఆపద చూడడే, నా మీద దయతలపడే, నన్ను పరిరక్షించుటకు పరుగున రాడేయని పరిపరి విధాల హరిని తలచి చింతించాడు వనసంచారి అయిన కరేనుకోటి నాథుడైన గజేంద్రుడు. విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్ముని విశ్వవేద్యు విశ్వున విశ్విన్ శాశ్వతున్ అజు బ్రహ్మ ప్రభున్ ఈశ్వరునిన్ పరమ పురుషునే సేవింతున్. అనంత విశ్వమును సృష్టి చేసినవాడు, విశ్వమును అంటనివాడు, విశ్వమునకు ఆత్మయైనవాడు, విశ్వం యొక్క స్థితిగతులను ఎరిగినవాడు, విశ్వము తానైనవాడు, జనన మరణాలంటని శాశ్వతుడైన పరబ్రహ్మమైన ఆ పరమపురుషుణ్ణి ప్రార్థిస్తున్నానన్నాడు వికలమనస్కుడైన గజేంద్రుడు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్దప్పెను మూర్ఛ వచ్చె తనువుండసెన్ శ్రమంబయ్యడిన్. నీవే తప్పని తప్పరం బెరుగ నీవే తప్పని తప్పరం బెరుగ మన్నింపంతగుందీను నిన్. రావే ఈశ్వర కావవే వరద, రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. శరీర బలం ఇసుమంతైనా లేదు. ధైర్యమా సడలిపోయింది. ప్రాణసంచారం గతి తప్పుతోంది. మూర్ఛ వచ్చినట్లుంది. తనువు తూలిపోతుంది. మడుగులో మనుగడ లేక పటుత్వం కోల్పోయి శ్వాస పీల్చడం కూడా శ్రమ అనిపిస్తుంది. నీవే తప్ప నితఃపరం బెరుగ. మతి తప్పి గతి తప్పిన నన్ను మన్నించు. నీవే నాకు గతి. నేను దీనుణ్ణి. పరమేశ్వర, పరుగున రావా, నన్ను రక్షించవా అని ప్రార్థించాడు గజేంద్రుడు.